శ్రీమాత్రే నమః. ఓం శ్రీ శారదాదేవ్యై నమః. శ్రీ సన్నిధి ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి ఈ సత్సంగ ప్రసంగంలో భాగంగా ఇంకో గొప్ప విషయాన్ని తెలియపరుస్తాను. నేటి విషయానికి శీర్షిక నీ భక్తి నిజమైన భక్తియా ప్రశ్నించుకో. ఇది నేటి ప్రసంగంలో ఆత్మ. ఎందుకంటే మిత్రులారా, చిన్నదో పెద్దదో అందరము జపమో తపమో ధ్యానమో యజ్ఞమో అందరము భక్తి మార్గంలో ఉన్నాము. కానీ మనల్ని మనము వేసుకోవాల్సిన ప్రశ్న ఏమిటంటే, నాది నిజమైన భక్తియా? దైవం పట్ల నిజమైన భక్తిని శ్రద్ధను నేను కలిగి ఉన్నానా అనేటువంటి ప్రశ్నను వేసుకోవాలి మిత్రులారా. లేకుంటే ఏదో మొక్కుబడి కార్యంగా అయిపోతుంది జీవితం అంతా. ఇప్పటికే కోట్ల జన్మలను మొక్కుబడిగా గడిపేశాము. ఇక అరుదుగా దొరికినటువంటి, అరుదుగా ప్రాప్తించినటువంటి ఈ మానవ జన్మను వృధా చేసుకోవద్దు. ఇక దీన్ని కూడా మొక్కుబడిగా మనం ముగించేస్తే ఇక పరమాత్ముడు ఈ మానవ జన్మ ఉపాధిని మనకిచ్చింది కారణమేమి? నిష్ప్రయోజనము చేసుకోవద్దు కదా. కాబట్టి జంతూనాం నరజన్మ దుర్లభం అంటారు. ప్రశ్న వేసుకుందాము. దైవాన్ని పూజిస్తున్నాము, నిత్యము దేవతా దర్శనము చేసుకుంటున్నాము, జపతపాది క్రతువులు చేసుకుంటున్నాము. ప్రశ్నించుకోవాలి, నాది నిజమైన భక్తియా? మీరు అడగొచ్చు, దేవుణ్ణి నిజంగా పూజిస్తున్నాము కదా, నిజంగా విశ్వసిస్తున్నాము కదా, మరి మాది నిజమైన భక్తి కాదు అని మేము ఎందుకు సంశయపడాలి అని మీరు అనుకోవచ్చు. కానీ మిత్రులారా, ఒక్కటి గుర్తుంచుకోండి, ఎక్కడ శరణాగతి లేదో, ఏ భక్తిలో శరణాగతి భావన ఉండదో ఆ భక్తి పూర్తిగా పండదు. ఇది మనం గ్రహించాలి. శరణాగతి, శరణాగతి, శరణాగతి ఈ భావనను మనం మర్చిపోవద్దు. ఎందుకంటే మిత్రులారా, ఒకటి గుర్తుంచుకోండి, నిస్సంశయ సంశయఘ్ని అని శ్రీ లలితా సహస్రనామంలో వశిన్యాది వాగ్దేవతలు చెప్పారు. అమ్మవారిని కీర్తిస్తూ ఈ మాట చెప్పారు. నిస్సంశయ సంశయఘ్ని, సంశయ రాహిత్యమైనటువంటి పరంజ్యోతి అమ్మవారు భక్తులకు ఉన్నటువంటి సంశయాలను తొలగించేటువంటి మహాశక్తి అమ్మవారని చెప్పారు. ఎక్కడ సంశయం ఉండదో అది శరణాగతి భక్తి అవుతుంది. ఎక్కడ సంశయము ఉండదో అది శరణాగతి భక్తి. ఎక్కడ శరణాగతి భక్తి ఉంటుందో అది సంపూర్ణ భక్తి. ఎక్కడ శరణాగతి భక్తి ద్వారా ఈశ్వరుణ్ణి మనం పూజిస్తామో ఆ యొక్క సాధన పూర్తి ఫలాన్ని మనకు అనుగ్రహిస్తుంది. ఈ శరణాగతి భక్తి గురించి ఒక చక్కటి ఉదాహరణ చెప్పుతాను. గజేంద్ర మోక్షం మనందరికీ తెలుసు. మహాభారతంలో ద్రౌపది వస్త్రాపహరణ అందరికీ తెలుసు. శరణాగతికి ఈ రెండు ఉదాహరణలు గొప్ప ఉదాహరణలు మిత్రులారా. దీనిలో మనం చక్కగా గమనిద్దాము. అందరికీ తెలుసు ద్రౌపది వస్త్రాపహరణ అనేటువంటి ఆ యొక్క చెడు సంకల్పాన్ని కౌరవ సేన తీసుకున్నది. ద్రౌపదీ దేవిని తీసుకువస్తున్నారు దుశ్శాసన సేన. అప్పుడు చూడండి మిత్రులారా, నేను ఒక ఆధ్యాత్మికవేత్త చెప్పితే విన్నాను. ద్రౌపది వస్త్రాపహరణ సమయంలో ఆ యొక్క ద్రౌపదీ దేవి ఏకవస్త్రగా ఉండిందట. పాపం ఒక స్త్రీ ఏకవస్త్రగా ఉండింది అంటే ఆ స్త్రీ నెలసరి బహిష్టు సమయంలో ఉన్నట్టు లెక్క. ఎంతటి క్రూరులు చూడండి కౌరవసేన. పాపం ఒక స్త్రీ, ఒక ఆడపడుచు అలాంటి పరిస్థితుల్లో ఉందని తెలిసి కూడా నిజంగా అంతటి మూర్ఖత్వము చేత, అంతటి పైశాచికత్వ కృత్యాల చేత ఆమె నిండు సభలో వస్త్రాపహరణ చేద్దామనేటువంటిది ఎంతటి దుస్సాహసం, ఎంతటి చెడు కార్యము. సరే, వాళ్ళ పాపం వాళ్ళది. సరే, వెళ్ళారు సేన, కౌరవ సేన వెళ్ళారు. ద్రౌపది దేవిని లాక్కు వస్తున్నారు. పాపం ఒక యువతి ఆడపడుచు, ఒక స్త్రీకి గుర్తుంచుకునే మిత్రులారా, ప్రాణము కన్నా మానమే గొప్పది స్త్రీకి. పాపం ఆ యొక్క ద్రౌపది దేవి ఆ కొంగును లాక్కు వస్తుంటే కొంగును ఎంత గట్టిగా పట్టుకుందో, పట్టుకొని కృష్ణ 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 అన్నా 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 అని ఎన్నిసార్లు ఏడ్చిందో పాపం. వీధుల గుండా కూడా ఆమెను కౌరవ సభకు తీసుకువస్తూ ఉంటే వీధుల గుండా కూడా ఆ యొక్క స్త్రీ పాపం ఆడపడుచు ఎన్నిసార్లు అన్నా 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 కృష్ణ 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 అని అరిచిందో. చివరికి కౌరవ సభకు తీసుకెళ్లారు. నిండు సభ, అక్కడ రాజగురువులు, రాజ పురోహితులు, ఋషులు ఎంతోమంది, గొప్ప గొప్ప నీతి కోవిధులు, మహామహా యోధులు ఎంతోమంది ఉన్నారు. అక్కడ కూడా ద్రౌపదీదేవి యొక్క కొంగును లాగుతుంటే అక్కడ కూడా ఏడుస్తూ ఎన్నిసార్లు పాపం కొన్ని వేల సార్లు కృష్ణ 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 అన్నా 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 అని ఏడుస్తూ ఏడుస్తూ అలిసి సొమ్మసిల్లేంతగా కృష్ణనామం చేసింది. ఇక చివరికి ఆ యొక్క ద్రౌపది దేవి పైన ఆమె దేహం పైన ఉన్నటువంటి చివరి ఆచ్ఛాదన వస్త్రము ఇక తొలగిపోతున్నది, మానము పోతున్నది అనేటువంటి సమయంలో నిస్సహాయురాలై ఆ యొక్క ఆడపడుచు పాపము ఆ యొక్క స్త్రీ ఇక ఒక్కసారి ఏదైతే అదైంది కాక అని చెప్పి చేతులు అప్పటిదాకా గట్టిగా పట్టుకుంది కొంగును. చివరిగా నిస్సహాయ స్థితిలో ఇక చేతులు వదిలేసి కృష్ణా అని గట్టిగా అరిచింది, అన్నా అని గట్టిగా పిలిచింది. వెంటనే కృష్ణుడు వచ్చాడు. ఇక మనకు తెలిసిందే, చీర వెంట చీర ఇస్తూనే చీరను లాగుతున్నటువంటి వస్త్రాపహరణ చేస్తున్నటువంటి ఆ యొక్క దుశ్శాసనుడు అలసిపోయేంత మాదిరి చీర వెంట చీర, వస్త్రం వెంట వస్త్రం ఇస్తూ తన చెల్లెలు అయినటువంటి ద్రౌపదీదేవి యొక్క మానం కాపాడుకున్నాడు. అక్కడికి అయిపోయింది. పాండవ కుటీరానికి వెళ్ళిన తర్వాత ద్రౌపదీదేవి అడుగుతుంది కృష్ణుణ్ణి, ఏమయ్యా అపార కరుణామూర్తి అంటారే నిన్ను, దయా స్వరూపుడు అంటారే, మరి ఇన్ని వేల సార్లు నన్ను తీసుకువస్తుండగా, సభకు నన్ను తీసుకువచ్చిన తర్వాత కూడా, వీధుల గుండా కూడా ఆ యొక్క సభకు వెళ్ళిన తర్వాత కూడా ఎన్ని వేల సార్లు పిలుస్తున్నయ్యా కృష్ణ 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 అన్నా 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 అని ఎన్నోసార్లు ఏడిస్తుంది కదయ్యా, చివరికి వస్తివా, చివరికి నా మానం కాపాడావు, బాగానే ఉంది, ఈ వచ్చేదేదో మొదలే వస్తే ఇంతటి అవమానం కాకపోయేది కదయ్యా అని చెప్పి ద్రౌపదీదేవి శ్రీకృష్ణ పరమాత్మని అడుగుతుంది. అప్పుడు కృష్ణుడు అంటాడు, అన్నిసార్లు పిలిచావా, నన్ను ఒకసారి పిలిచావమ్మా, నీ పిలుపు విన్నాను, వచ్చాను, నా చెల్లెలు అయినటువంటి నిన్ను కాపాడుకున్నాను అని చెప్తాడు కృష్ణుడు. అప్పుడు ద్రౌపది అంటుంది, కాదు కాదు స్వామి, కాదు కాదు అన్నా, కాదు కాదు కృష్ణ, వేల సార్లు పిలిచాను, నీకు వినిపించలేదా అంటే ఒక్కసారి నీ పిలుపు వినిపించిందమ్మా, వచ్చేశానని చెప్తాడు కృష్ణుడు. అప్పుడు ద్రౌపదీదేవి కన్నీరు మున్నీరు అవుతుంటే అప్పుడు కృష్ణుడు చెప్తాడు, ఇక్కడ శరణాగతి గురించి కృష్ణుడు చెప్తాడు. అప్పుడు కృష్ణుడు అంటాడు, చూడు చెల్లెమ్మ, చూడు ద్రౌపది, నన్ను పిలిచావు నిజమే, పిలుస్తున్నావు వద్దంటున్నావు, పిలుస్తున్నావు వద్దంటున్నావు అని కృష్ణుడు అంటాడు. ద్రౌపది అంటుంది, ఎందుకు వద్దంటాను స్వామి, నా మానమే పోవట్టే కదా, అందునా నీ చెల్లెల్ని కదా, కృష్ణాని పిలుస్తూ మళ్ళీ ఎందుకు వద్దంటాను, ఎక్కడ వద్దన్నాను అంటే కృష్ణుడు చెప్తాడు, చూడు చెల్లెమ్మ, కృష్ణ అని ఎలుగెత్తి పిలుస్తివి, వస్తాడో రాడో అని సంశయపడుతీవి, అది వద్దన్నట్టే కదా. కృష్ణ అని పిలిస్తివి, ఆయన వినేంత పిలుపు నేను పిలుస్తున్నా అని సంశయపడితివి, వద్దన్నట్టే కదా. కృష్ణ అని పిలిస్తిని, మహామహాయోగులు వేల సంవత్సరాల నుంచి కృష్ణుణ్ణి సాక్షాత్కరింపజేసుకోవాలని సాధన చేస్తుంటే వాళ్ళకే దక్కలేదే, ఇక నాకు వస్తుందా అని సంశయపడితివి, వద్దంటివి. కృష్ణ అని పిలిస్తివి, నేను నెలసరి సమయంలో ఉన్నాను, ఈ సమయంలో వస్తాడా అని సంశయపడితివి, వద్దంటివి. కృష్ణ అని పిలిస్తివి, ఇక ఇన్నిసార్లు పిలిస్తిని, ఇక ఇప్పుడేం వస్తాడు, ఇప్పుడేం నా పిలుపు వింటాడు అని చెప్పి సంశయపడితివి, వద్దంటివి. మరి పిలుస్తున్నావమ్మా, ఇన్ని సంశయాలు పెట్టుకుంటున్నావు, వద్దంటున్నావు నువ్వే. చివరాఖరికి ఏమైంది? ఇక పరిస్థితి నీ చేదాటిపోయింది, నీ దేహం నుంచి చివరి ఆచ్ఛాదన వస్త్రము వెళ్ళి జారిపోతున్నది అన్న సమయంలో ఇవన్నీ సంశయాలు గుర్తుకు వచ్చాయా నీకు? గుర్తుకు రాలేదు. నిస్సంశయమైనటువంటి భక్తి చేత ఇక ఈ ఏ అడ్డంకులు లేవింకా, ఏ అనుమానాలు సంశయాలు ఏ లాజిక్లు లేవింకా. ఆ సమయంలో కృష్ణాని ఎలగెత్తి చాటితివి, కృష్ణాని ఎలగెత్తి పిలిస్తివి, ఏ సంశయాలు లేవు. వచ్చాను కదా తల్లి, నా చెల్లెల్ని కాపాడుకున్నాను కదా తల్లి ద్రౌపది, ఒక్క నీవే కాదు సమస్త భక్త కోటి చేస్తున్నటువంటి పొరపాటిదే. దైవాన్ని పూజిస్తున్నారు, వెంటనే సంశయపడుతున్నారు, ఇది శరణాగతి భక్తి కాదు. నన్ను పిలుస్తున్నారు, వెంటనే ద్వారాన్ని మూసేస్తున్నారు మీ సంశయం ద్వారా. ఇక నేను ఎక్కడ వచ్చేది? అసలు నేను బయట ఉన్నానని మీరు అనుకుంటున్నారు, నేను మీ లోపలనే ఉన్నాను కదా. కృష్ణా అని పిలిచి, దైవమా అని పిలిచి వెంటనే మీలోనే సంశయం పుట్టించుకుంటున్నారు. అంటే ద్వారము తెలిసి మళ్ళీ మీరే ద్వారము మూస్తున్నారు. ఇది శరణాగతి భక్తి కాదు అని కృష్ణుడు చెప్పినటువంటి నీతి పాఠం ఇది. మనం కూడా చూడండి మిత్రులారా, మీరు శ్రీరామరక్ష పారాయణం చేసేటప్పుడు మాతారామో మత్పితా రామచంద్ర, స్వామి రామో మత్సఖా రామచంద్ర, సర్వస్వం మే రామచంద్రో దయాళు నాణ్యం జానేనైవ జానేన జానే. అంటే సర్వస్వం మే రామచంద్రో దయాళు నా ఆన్యం నా అన్యం అంటే రామా నీవు తప్ప నాకు ఏది తెలియదు అని రాముడు ముందర అంటూ అక్కడ మాత్రం రాముడిని కీర్తిస్తూ వెంటనే ఆలయం కల్లి బయటకు వచ్చి, అయ్యో నా కొడుకు పరీక్ష పాస్ అవుతాడా లేడో, నా బిడ్డ పెళ్ళి మంచి వరుడు దొరుకుతాడో లేదో, నా ఆరోగ్యము బాగుపడుతుంది లేదో, మళ్ళీ సంశయాలు. అక్కడనేమో ఆలయంలో రామా అని పిలిస్తిమి, ఆలయం మెట్లు కూడా దిగలేదు, అప్పుడే మళ్ళీ సంశయపడితిమి. ఇది శరణాగతి భక్తి కాదు.
ఇది పూర్తి ఫలితాన్ని ఇవ్వలేదు. నేడు కలియుగములో 100కు 90 దాకా ఎందుకు, 99% 100లో ఈ కలియుగంలో ఉన్నటువంటి భక్తి శరణాగతి లోపించిన భక్తి అని చెప్పడంలో సందేహము లేదు. అందుకే చూడండి, మన సంకల్పాలన్నీ కూడా మధ్యలోనే ఆటంకపడుతున్నాయి, శరణాగతి లోపించింది కాబట్టి. అందుకే మిత్రులారా, శరణాగతి లోపము లేని భక్తియే నిజమైన భక్తి. ఇది మనము తెలుసుకోవాలి. ఈ ప్రసంగం విన్న తరువాత అందరము ప్రశ్నించుకోవాలి, మరి నిజంగా నా భక్తిలో సంశయాలు ఉన్నాయా? నిస్సంశయ సంశయజ్ఞ అనే నామము చెప్పారు లలితా సహస్రనామాలలో, మరి దాని అర్థాన్ని నేను తెలుసుకున్నానా? నాకు దైవం పైన భక్తి ఉందంటే సరిపోదండి, శరణాగతి భక్తి ఉండాలి. ఇక స్వామికి అప్పచెప్పానా, నా అన్య పంథ అయనాయ విద్యతే అని మనము మంత్రపుష్పంలో చెప్పాం కదా. ఇక నాకు వేరే మార్గము లేదు అని చెప్పి, రామ కృష్ణ నీవు తప్ప నాకు వేరేది తెలియదు, నా అన్యం జానేనైవ జానేన జానే అంటిమి, నీవు తప్ప వేరే మార్గము తెలియదని మనము చెప్పి అక్కడ స్వామి ముందర మన పారాయణ సమర్పించి వెంటనే వెనుకకు తిరిగి మళ్ళీ సంశయం పడితే ఇక ఆ మార్గానికి మనం ఇచ్చినటువంటి మర్యాద ఏమి? అందుకే సంశయాలు వద్దు. చూడండి, నేటి కాలములో ఈ the law of manifestation అని, అంటే మన సంకల్పాలను సాక్షాత్కరించుకోవడము అనేటువంటి the law of manifestation గురించి ఎంతోమంది ట్రైనర్స్ చెప్తున్నారు. కానీ ఈ నిస్సంశయత గురించి చెప్పట్లేదండి. మనసులో అనుకోండి, చిత్రాన్ని ఊహించుకోండి, మీకు అయినట్టుగా స్వీకరించండి, భావించండి, ఈ క్షణమే మీ హ్యాపీయెస్ట్ ఎమోషన్ని మీ దేహము ద్వారా విశ్వానికి తెలియపరచండి. ఇవన్నీ చెప్తున్నారు, ఇవన్నీ మంచివే, ఇది కూడా చెప్పాలి. అందుకే అంటాను, the personality డెవలప్మెంట్కి ఏదైనా వాంగ్మయాన్ని ఆశ్రయించాలంటే మన సనాతన వాంగ్మయమే వాంగ్మయము యొక్క అధిష్టానమని గుర్తుంచుకోవాలి. ఇది ఉండాలి. ఊహించుకున్నాము, సంకల్పించుకున్నాము, ఇప్పుడే నాతో ఉన్నట్టుగా భావించుకున్నాను, హ్యాపీయెస్ట్ ఎమోషన్ని విశ్వానికి తెలియపరిచాను. ఇక అక్కడి నుంచి సంశయాలు పెట్టుకోవద్దు. నిస్సంశయాత్మకమైనటువంటి సాధనయే నిజమైన సాధన. నిస్సంశయాత్మకమైనటువంటి సాధనయే నిజమైన సాధన. సంశయరహిత భక్తియే శరణాగతి భక్తి. ఇదే నిజమైన భక్తి. అందుకే మిత్రులారా, ఈ శరణాగతి భక్తిని అందరము తప్పకుండా తెలుసుకుందాము. గజేంద్ర మోక్షంలో ఉంది కూడా ఇదే. కాబట్టి శరణు శరణు పాహిమాం పాహిమాం అని వేడుకుంటున్నాము. వేడుకున్న తర్వాత ఇక నిశ్చింతగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. ఇక స్వామికి అప్పచెప్పాను, ఆయన చూసుకుంటాడని చెప్పి మన ప్రయత్నంగా, మానవ ప్రయత్నంగా దైవభక్తి చేత మన పనులు మనము చేస్తూ ఉంటే దైవానికి అప్పచెప్పినటువంటి సంశయ రాహిత్య సంకల్పం ఏదైతే ఉందో ఆ యొక్క దైవ సంకల్పము మన పనిలో జొప్పించబడి దైవమే మన కార్యాన్ని నెరవేరుస్తాడు అని తెలియపరుస్తూ సర్వే జనాః సుఖినో భవంతు. మీ శివప్రసాద శాస్త్రి.